ఇది తెలియక ఇన్నాళ్ళు ఈ లెమన్ జ్యూస్ పచ్చడి టేస్ట్ అనేది చాలా మిస్ అయ్యారు అనిపిస్తుందండి. ఈ లెమన్ జ్యూస్తో చేసిన పచ్చడి ఒక్కసారి కనుక మీరు కూడా చేసుకొని తిన్నారంటే తప్పకుండా అలాగే ఫీల్ అవుతారు. సో ఇప్పుడైతే ఈ లెమన్ జ్యూస్ పచ్చడి కోసం నేనైతే జస్ట్ 2 లెమన్స్ తీసుకున్నానండి. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే మీకు కావాల్సిన క్వాంటిటీ ప్రకారం తీసుకొని వాటిని కట్ చేసుకొని జ్యూస్ అంతా కూడా ఇట్లాగా స్క్వీజ్ చేసుకోవాలన్నమాట. దాంట్లోని గింజలు ఉంటాయి కదా, అవి ఏమీ కూడా పడకుండా వాటిని అవాయిడ్ చేయడం కోసం నేనైతే ఇట్లాగా టీ ఫిల్టర్ పెట్టేసుకున్నాను. మీరు కూడా ఇట్లాగా జ్యూస్ అంతా కూడా చక్కగా ఫిల్టర్ చేసి తీసుకోండి. ఈ లెమన్ జ్యూస్ పచ్చడి ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చేసేసుకొని చక్కగా వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారంటే కనుక ఆ టేస్ట్ అనేది ఎప్పటికీ మర్చిపోలేరండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, అంటే మన టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కూడా కారం వేసుకోవాలి. మీకు ఇంకా స్పైసీనెస్ కావాలంటే మీ స్పైసీనెస్ తగ్గట్టు వేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు కూడా మెంతి పొడి వేసుకొని వీటన్నిటిని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్నాక తాలింపు కోసం అని చెప్పేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని వేడయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లోని పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని అవి బాగా చిటపటమన్న తర్వాత దీంట్లోని తుంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోని మనము దంచి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే దంచి పెట్టుకున్న అల్లం కూడా వేసుకోవాలన్నమాట. వీటి వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీటన్నిటిని ఆయిల్లో చక్కగా పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని మనము కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. మీకు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోండి. నేనైతే కొత్తిమీర వేయట్లేదు, ఓన్లీ కరివేపాకు మాత్రమే వేసాను అనమాట. వీటన్నిటిని చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోని కొద్దిగా అంటే ఒక పించ్ వచ్చేసి ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ ఇష్టపడకపోతే కనుక అవాయిడ్ చేసేయండి. నేనైతే ఇంగువ వేస్తున్నాను. ఇంగువ కూడా వేసిన తర్వాత తాలింపు రెడీ అయిపోయింది. దీంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకున్న లెమన్ జ్యూస్ వేసుకుంటే ఇంతే అండి. ఎంత సింపుల్గా చాలా టేస్టీగా ఉండే లెమన్ జ్యూస్ పచ్చడి అయితే ఇన్స్టెంట్గా మనకి రెడీ అయిపోతుంది. ఇంకే లేట్ ఎందుకండి, అన్నంలో వేసేసుకొని కలిపేసుకొని బాగా ఎంజాయ్ చేసేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.